hasbunallahu wa ni'mal wakeel.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. జీవితంలో అనుకోకుండా సమస్యలు ఎదురవుతాయి. విపత్కర పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. ఒక్కోసారి చావు బతుకుల సమస్య కూడా రావచ్చు. మరి అలాంటప్పుడు వాటి నుంచి ఎలా బయటపడాలి? అల్లాహ్ సహాయం ఎలా కోరాలి? మన ప్రవక్తల జీవితగాథల్లో వీటి గురించి చక్కటి పరిష్కారం ఉంది. ఇంతకు ముందు వీడియోలో మనం ప్రవక్త మూసా అలైహిస్సలాం చేసిన పవర్ఫుల్ దువా గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరో ప్రవక్త హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం చేసిన దువా గురించి తెలుసుకుందాం. బాబిలోనియాలోని పద్దాన్ అరం అనే ప్రాంతంలో హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం జన్మించారు. ఆయన ఎలాంటి సామాజిక పరిస్థితుల్లో జన్మించారంటే అప్పుడు ఎక్కడ చూసినా మిథ్యాదైవాలే. ప్రతి ఇంట విగ్రహారాధన జరిగేది. ఇక సాక్షాత్తు హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం తండ్రి ఆజర్, అతను విగ్రహారాధకుడు మాత్రమే కాదు, విగ్రహాలను చెక్కి అమ్మేవాడు. మిథ్యాదైవాలను వదిలి నిజదైవాన్ని ఆరాధించాలని ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం తండ్రికి నచ్చచెప్పారు. కానీ తండ్రి వినలేదు. తరతరాల నుంచి వస్తున్న దైవాలను ధిక్కరిస్తావా అంటూ కుమారుడిపై మండిపడ్డారు. అప్పట్లో ఆ ఊర్లో ఒక ఆచారం ఉండేది. ఊరి ప్రజలంతా పిండి వంటలు వండి తమ తమ దైవాలకు నైవేద్యంగా సమర్పించేవారు. పిండి వంటలను నైవేద్యంగా పెట్టిన తర్వాత ఒక రోజంతా ఊరు విడిచి బయట గడిపేవారు. అప్పుడు తమ దైవాలు ఆ నైవేద్యాలను ఆరగిస్తారని విశ్వసించేవారు. ఎప్పటిలాగే ఆ రోజు ఊరి వారంతా పిండి వంటలు వండి దేవుళ్లకు నైవేద్యంగా పెట్టి ఊరి బయటకు వెళ్ళారు. అయితే హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం మాత్రం వారితో వెళ్ళలేదు. తన ఆరోగ్యం బాగా లేదనే వంకతో ఆయన ఊరిలోనే ఉండిపోయారు. ఊరి ప్రజలంతా పులిమేరలు దాటిన తర్వాత హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం గొడ్డలితో అక్కడున్న విగ్రహాలన్నిటినీ విరగ్గొట్టారు. ఒక పెద్ద విగ్రహాన్ని మాత్రం అలాగే ఉంచేశారు. దాని చేతుల్లో గొడ్డలి ఉంచారు. బయటకు వెళ్ళి తిరిగి వచ్చిన వారంతా ఆ దృశ్యం చూసి కోపంతో చిందులు వేశారు. మా దేవతలకు ఈ దుస్థితి తెచ్చిందెవరు అంటూ ఆగ్రహంతో రగిలిపోయారు. ఈ పని చేసిన దుర్మార్గుణ్ణి వదలకూడదు అంటూ మండిపడ్డారు. ఇంతలో ఇదేదో ఆ ఇబ్రహీం అనే యువకుడి పనే అయి ఉంటుంది అన్నారు ఎవరో. వెంటనే ఊరి జనం ఆయన్ని పిలిచి అడిగారు. అప్పుడు హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం ఇలా అన్నారు, ఈ పెద్ద దేవతా విగ్రహాన్ని అడగండి, బహుశా ఇదే ఇదంతా చేసిందేమో. ఇది విని వాళ్ళంతా ఆలోచనలో పడ్డారు. ఎంత అజ్ఞానం, వీటినా మీరు దేవతలుగా భావించేది? ఇవి తమను తామును రక్షించుకోవడం అటుంచితే మిమ్మల్ని కూడా రక్షించుకోలేవు కదా అని అన్నారు. ఇది విన్న వెంటనే అందరూ కోపంతో ఊగిపోయారు. విగ్రహాలను నాశనం చేసిందెవరో అందరికీ అర్థమైపోయింది. అందరూ ఏకగ్రీవంగా ఇబ్రహీంను నిప్పుల్లో పడేయండి, ఆ విధంగా మన దేవతల ప్రతీకారం తీర్చుకుందాం అని నిర్ణయించారు. వెంటనే ఒక పెద్ద అగ్నిగుండాన్ని తయారు చేశారు. బళ్ల కొద్దీ కట్టెలు పేర్చి నిప్పు అంటించారు. హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం కాళ్ళు చేతులను తాళ్లతో కట్టివేశారు. తర్వాత ఆయన్ను భగభగ మండే అగ్నిలో పడేశారు. ఇక ఆయన పనైపోయింది అని అనుకున్నారంతా. కానీ హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం చావుకు భయపడలేదు. అల్లాహను స్మరిస్తూ ఈ దువా చదివారు. hasbunallahu wa ni'mal wakeel. ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాంను అల్లాహ అనుగ్రహించాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. భగభగ మండుతున్న మంటలు చప్పున చల్లారిపోయాయి. అగ్నికీలలు ఇబ్రహీం అలైహిస్సలాంకు ఏమాత్రం నష్టం కలిగించలేదు. అయితే ఆయన చేతులు కాళ్లకు ఉన్న తాళ్లు మాత్రం కాలిబూడిదయ్యాయి. మంటల నడుమ హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం నవ్వుకుంటూ బయటకు వచ్చారు. చూశారా మిత్రులారా, ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం పవర్ఫుల్ దువా. ఇలాంటిదే మరో దువా ఇంకో దైవ ప్రవక్తను మృత్యుకోరల నుంచి కాపాడింది. ఇన్షా అల్లాహ్ ఆ దువా ఏమిటో వచ్చే వీడియోలో తెలుసుకుందాం.
Hasbunallahu wa ni'mal wakeel.